ప్రస్తుతం ఐపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ నడుస్తున్నందున చాలా మంది యువత ఈజీగా డబ్బులు సంపాదించడం కోసం క్రికెట్ బెట్టింగుకు పాల్పడడం జరుగుతుందని, అలాంటి వారి పట్ల కఠినంగా వ్యవహరించడం జరుగుతుందని జిల్లా ఎస్పీ చందనా దీప్తి ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
ప్రస్తుతం ఐపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ నడుస్తున్నందున చాలామంది యువత ఈజీగా డబ్బులు సంపాదించడం కోసం క్రికెట్ బెట్టింగ్కు పాల్పడడం జరుగుతుందని, అలాంటి వారి పట్ల కఠినంగా వ్యవహరించడం జరుగుతుందని జిల్లా ఎస్పీ చందన దీప్తి ఒక ప్రకటనలో తెలిపారు. క్రికెట్ బెట్టింగ్ వల్ల ఆర్థికంగా దెబ్బతిని సుసైడ్ చేసుకుని ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందని, కావున యువత అలాంటి వాటికి దూరంగా ఉండాలని ఎస్పీ కోరారు. ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ పాల్పడే వారిపై ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అంతేకాక బెట్టింగ్ నిర్వహించే వారిపైన పోలీస్ నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. క్రికెట్ బెట్టింగ్ పాల్పడడం అత్యంత ప్రమాదకరమని, వినోదం కొరకు ఆడే ఆటను వినోదంగానే చూడాలని, అంతేకాని ఇలాంటి వాటిలో ఇరుక్కుని యువత జీవితాలను నాశనం చేసుకోవద్దన్నారు. క్రికెట్ బెట్టింగ్, ప్లేయింగ్ కార్డ్స్, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హెచ్చరించారు. ఎవరైనా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే డయల్ 100 గానీ సమీప పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని తెలిపారు.